మోడీ గారు ఒకటే తాటి మీద పనిచేస్తున్నారు, పనిచేసిండు, ఒకటే తాటి మీద పోతుండు. అది జాతీయవాదం, ఇండియా ఫస్ట్, దేశ అభివృద్ధి కొరకే పనిచేస్తుండు, ఇంకా దేని కొరకు కాదు. ఆయనకు ఎలక్షన్స్ అప్పుడు అప్పుడు తప్ప ఆయనకు రాజకీయాలు అనవసరం, జాతీయ రాజకీయాలు అనవసరము, అంతర్జాతీయ రాజకీయాలు అనవసరము, రాష్ట్ర రాజకీయాలు అనవసరం. అది ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడు. ఎలక్షన్స్ అయిపోయినాక దేశమంతా ఒకటే అని దేశానికి కొరకు పనిచేసే వ్యక్తి ప్రధానమంత్రి మోడీ గారు. కానీ దేశం ఎట్లా బాగుపడుతుంది రాష్ట్రాలు బాగు బాగుపడకుంటే, దేశం ఎట్లా బాగుపడుతుంది మన గ్రామాలు బాగుపడకుంటే అని తను ప్రత్యేకంగా గ్రామాల మీద దృష్టి ఉన్నది, రైతాంగం మీద దృష్టి ఉన్నది. ఎన్నో అక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడ ఇవ్వచ్చు, కానీ ఎన్నో కేంద్ర ప్రభుత్వం నుంచి పోయొచ్చు, కొన్ని ఏమో కేంద్ర ప్రభుత్వం ఉంటాయి. కానీ ఏ కేంద్ర ప్రభుత్వం ఉన్నా, అది ఏ పార్టీ ఉన్నా కూడా కలిసి పనిచేయాలని మాకు ఉద్దేశం ఇచ్చిండు. అదే విధానంగా నేను ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా.